శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఎలా ఉంటుంది, ఈ మాసం గ్రహగతుల యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈ ప్రత్యేకమైనటువంటి ఈ గ్రహగతులు ఏర్పడుతున్నటువంటి ఈ మాసంలో వీటి వల్ల ద్వాదశ రాశుల వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, ఎవరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే మూడు ముఖ్యమైనటువంటి కాంబినేషన్స్ ఈ మాసం అంతా కూడా నడుస్తున్నాయి. వాటిల్లో మొట్టమొదటిది గురురాహువుల కాంబినేషన్, రెండవది శని కుజుల యొక్క సమసప్తక స్థితి, మూడవది రవిబుధుల యొక్క యుతి. ఈ మూడు కూడా ఈ మాసం అంతా కూడా ద్వాదశ రాశుల వారి మీద మంచి ప్రభావాన్ని చూపించబోతున్నాయి. అవి ఎవరి మీద ఎలా చూపిస్తాయి అనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాంట్లో భాగంగా ముందు ఒక్కసారి ఈ గ్రహచారాన్ని గనక కాస్త పరిశీలిస్తే గురురాహువులు మేషంలో, తులారాశిలో కేతువు, కుంభరాశిలో శని, అలాగే రవిబుధులు మిథునంలో కొంతకాలం పాటు, తర్వాత ద్వితీయార్థంలో కర్కాటకంలోకి మారిపోతున్నారు. కుజుడు సింహరాశిలో సంచరించడం జరుగుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం కొంత విచిత్రమైనటువంటి కాంబినేషన్స్, అంటే కొంతమందిని మంచి ఉచ్చ స్థితికి తీసుకెళ్లేటువంటి కాంబినేషన్స్, కొంతమందిని అయోమయ స్థితినికి తీసుకువెళ్ళేటువంటి కాంబినేషన్స్ నడుస్తున్నాయి. వాటిల్లో మొట్టమొదట మనం ఈ ద్వాదశ రాశుల్లో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా మేషరాశి. ఇక ఈ మేషరాశి వారికి జన్మరాశిలో గురు రాహువులు, సప్తమంలో కేతువు, లాభంలో శని, తృతీయంలో రవిబుధులు, పంచమంలో కుజుడు సంచరిస్తున్నారు. ఈ గ్రహగతులన్నీ చూస్తే వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇక్కడ సహజ సిద్ధంగానే మంచి పట్టుదల, ధైర్యం, అలాగే ఎవరికి తలవంచనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ మాసం లాభ శని యొక్క సంచారం అనేటువంటిది ఏ పని చేసినా కూడా లాభసాటిగా ముగిసేటువంటి పరిస్థితే ఉంటుంది. ఈ విషయంలో సందేహం లేదు. అయినప్పటికీ కూడా జన్మరాశిలో ఉన్నటువంటి గురు రాహువుల స్థితి అప్పుడప్పుడు వీళ్ళని మానసికంగా కొంత అలజడికి గురి చేస్తుంది. ఏ రకమైన అంశాల్లో అలజడికి గురి చేస్తుంది అనేటువంటి విషయాన్ని కనుక కొంచెం పరిశీలించినట్లయితే, భాగ్యస్థానం అంటే సంపద కానీ, తండ్రి గారు కానీ, అలాగే తండ్రి వంటి వాళ్ళకి కానీ వాళ్ళ యొక్క స్థితి, వాళ్ళ నుంచి వీళ్ళకున్నటువంటి పరిస్థితి, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితి, వీటిల్లో వారి వారి జన్మ జాతక రీత్యా ఒక అంశం మీద ప్రభావం చూపించే పరిస్థితి ఉంటుంది. అంటే తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. అలాగే వీళ్ళకి వచ్చేటప్పటికి సహజంగానే కొంత సస్పెన్స్ మైండ్, డైలమా మైండ్, అంటే ఇది చేయొచ్చా చేయకూడదా, ఈ సమయంలో ముందుకు అడుగు వేయచ్చా వేయకూడదా అనేటువంటి అనుమానం వస్తూ ఉంటుంది. మీరు లాభంలో శని వక్రించి కుంభంలో చాలా దివ్యంగా ఉన్నాడు, మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఇటువంటి పరిస్థితులు మీకు ఈ మాసంలో కనుక వచ్చేటట్లయితే ఏమాత్రం సంకోచించవద్దు. వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కొన్ని ఇబ్బందులుంటే వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవచ్చు. అంతే తప్పితే మీరు ఏమాత్రం ఆలోచించకుండా ముక్కుసూటిగా మీరు అనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఈ విషయంలో సందేహం లేదు. దీనికోసం మీరు పాటికి పదిసార్లు ఆలోచించి మీ యొక్క శక్తిని, సమయాన్ని వృధా చేసుకోవటం అనవసరం. చాలా స్పష్టంగా మీరు ప్రతి అంశంలోనూ ముందుకు ధైర్యంగా దూసుకువెళ్ళవచ్చు. ఇది మేషరాశి వారికి ఈ మాసం ఒక మంచి ఫలితం. ఇకపోతే వివాహ సంబంధమైనటువంటి విషయాలను గనక కాస్త గమనించినట్లయితే అవివాహితులకి ఈ మాసం వివాహ యోగ్యమైన కాలం. మంచి సంబంధాలు కుదురుతాయి. చాలా సంబంధాలు దగ్గర దాకా వస్తాయి, అడుగుతూ ఉంటారు. కనుక ఈ సమ ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఈ మాసంలో మీకు వివాహ ప్రయత్నాలు అనేటువంటివి కాస్త దగ్గరగా వస్తాయి. అనుకూలమైనవి కుదిరే అవకాశం కూడా బలంగా ఉంది. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి ఈ కుజగ్రహ ప్రభావం వల్ల అప్పుడప్పుడు సంతాన విషయకంగా, సంతాన పరంగా కొన్ని తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కొంత మానసికంగా స్ట్రగుల్ అవుతారు. అయినప్పటికీ కూడా మీరు ఏ నిర్ణయం అయితే మీ పిల్లలకి మంచిది అని మేషరాశి వాళ్ళు భావిస్తారో ఆ నిర్ణయాన్ని తీసుకోండి, అది వాళ్ళకి మేలే చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం వాళ్ళు మీ యొక్క నిర్ణయాలను వ్యతిరేకిస్తారు. వ్యతిరేకించినా కూడా చివరికి మీ దారిలోకే రావటం అనేటువంటిది జరుగుతుంది. తరచుగా దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రతి చిన్నదానికి ప్రయాణం చేయవలసి వస్తుంది. ప్రతి ప్రయాణము విజయవంతం కాదు, కానీ ఒక మూడు ప్రయాణాలు చేస్తే దాంట్లో ఒక ప్రయాణం మాత్రం తప్పనిసరిగా విజయవంతం అవుతుంది. అట్లాగే ఈ రాహు ప్రభావం వల్ల అప్పుడప్పుడు కొంత జాప్యం, అంటే ప్రతి పనిలోనూ కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇటువంటి సందర్భం వస్తున్నప్పుడు మాత్రం ఈ మేషరాశి వాళ్ళు రాహుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. దాంట్లో భాగంగా శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని దర్శించడం, అలాగే రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవటం కోసం మినుముల్ని దానం చేయటం, అలాగే సర్పక్షేత్రాలను సందర్శించడం చేసేటట్లయితే ఈ పనుల్లో వచ్చేటువంటి ఆటంకాలు అనేటివి చాలా సునాయాసంగా తొలగిపోతాయి. సోదర వర్గం నుంచి మంచి సహకారం లభిస్తుంది. మీ సోదరుల్లో ఒకళ్ళు ఉచ్చస్థితికి వెళతారు, అది మీకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇక జీవిత భాగస్వామి విషయాన్ని గనక కాస్త జాగ్రత్తగా ఆలోచిస్తే, జీవిత భాగస్వామికి ఎవరికైతే మేషరాశి వారికి వయసు నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటి ఉంటాయో, అంటే నలభై నలభై ఐదు యాభై సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళ జీవిత భాగస్వామికి మాత్రం కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అది కూడా కొంత హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, జాయింట్ పెయిన్స్ మీ జీవిత భాగస్వామికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక తల్లిదండ్రుల విషయానికి వచ్చేటట్లయితే తల్లిదండ్రుల విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఎవరికైతే తండ్రి విషయంలో ఇలా చెయ్యాలని ఆలోచించుకుంటారో ఆ నిర్ణయం అనేటువంటిది కరెక్టే అవుతుంది. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో, ఆర్థికపరమైన అంశాల్లో చాలా బాగుంది. ఇబ్బందల్లా ఒక్కటే కనపడుతోంది ఇక్కడ, శనికుజుల యొక్క సమసప్తక స్థితి ఏదైతే ఉందో దానివల్ల కొంత సంతానపరమైనటువంటి అంశాల్లో, వ్యాపార అంటే భాగస్వామ్య వ్యాపార విషయాల్లో కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం వస్తుంది. అటువంటప్పుడు మాత్రం శనివార నియమాలు, మంగళవార నియమాలు పాటించండి. అలాగే శని కుజులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఇక ఈ మేషరాశి వారికి ఏది ఏమైనప్పటికీ కూడా ఏ రంగంలో అంటే ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, అలాగే ఈ కళాకారులుగా ఉన్నా, ఏ రంగంలో ఉన్నా ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో తిరుగులేదు. మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి ఆర్థిక స్థితి మీకు ఈ మాసం ఏర్పడబోతోంది. ఇక ప్రథమార్థం కంటే ద్వితీయార్థం విషయానికి వచ్చేటట్లయితే కొంత స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక వివాదాలు, స్త్రీల వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాటిని మీరు ప్రయత్నపూర్వకంగా ఆపుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే వివాదం ముదిరిందాకా చేసుకోవద్దు, ఆ వివాదాలు మనకి ఇబ్బంది అయిన దాకా ఎదురు చూడవద్దు. మొదట్లోనే సమస్యను మొదట్లోనే తుంచివేయడం అనేటువంటిది ముఖ్యంగా మేషరాశి వారికి చెప్పదగిన సూచన. స్నేహితులు, దూర ప్రాంతాల్లో ఉండేటువంటి బంధువులు మీ అభివృద్ధికి బాగా సహకరిస్తారు. ఇటువంటి మంచి ప్రయత్నాలు మీరు ఏదైతే చేస్తుంటారో వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా చేసేటువంటి అన్ని అంశాల్లోనూ మీ స్నేహితులు, దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధువులు బాగా సహకరిస్తారు. ఈ విషయంలో మీరు తప్పనిసరిగా విజయాన్ని సాధించి తీరతారు. కనుక దాదాపుగా ఎక్కువ శాతం మీకు శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. కొంచెం నేను చెప్పినటువంటి సంతానపరమైన చేసేటువంటి పనుల్లో ఆటంకాలకు సంబంధించి, జీవిత భాగస్వామి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో ఈ మాసం కొద్దిగా ఇబ్బంది కలిగితే శని, కుజ, రాహులకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకునేటట్లయితే మీరు సునాయాసంగా వాటిలోంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఓవరాల్గా చాలా బాగుంది కనుక మంచి సమయాన్ని చక్కగా సద్వినియోగపరుచుకుని జీవితంలో అభివృద్ధి పథంలో దూసుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.